Hello everyone, నమస్తే. రేపు Mahashivratri కదండి. Mahashivratri సందర్భంగా మన ఛానల్లో అయితే శివయ్య రంగోలీ వేద్దాం అనుకుంటున్నాను. శివయ్య రంగోలీ వేస్తూ నాకు తెలిసిన కొన్ని విషయాలైతే Shivaratri గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
మనకి ప్రతి నెల
కూడా Shivaratri అనేది ఉంటుందండి. ప్రతి నెలలో కూడా కృష్ణ చతుర్దశి నాడు వచ్చే రోజున Shivaratri అంటారు. కానీ ప్రతి నెల వచ్చే Shivaratri కంటే కూడా ఈ రోజు ఎందుకు అంత విశిష్టత, దీనినే Mahashivratri అని ఎందుకు అంటారు, ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి సమయంలో వ్యాప్తి చెంది ఉన్న రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారని మన పెద్దలు చెబుతున్నారు. ఆ రోజున మహాశివరాత్రిగా చేసుకోవడానికి మూడు కారణాలైతే ఉన్నాయని మన పెద్దలు చెబుతున్నారండి. మూడు కారణాల్లో మొదటిది ఏంటంటే, Shivaratri రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివయ్య లింగ రూపంలో దర్శనమిచ్చే పరమ పవిత్రమైన పర్వదినం.
Mahashivratri
ఆ రోజున శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించారని మన పురాణాల్లో ఒక కథ ఉంది. లింగోద్భవం ఎలా జరిగింది, శివయ్య లింగరూపం దాల్చడానికి గల కారణాలు ఏమిటనేసి ఈ కథనం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ పురాణ కథ ఏంటంటే, ఒక రోజున బ్రహ్మ విష్ణువుల మధ్య మాటామాటా పెరిగి నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఇద్దరూ కూడా వాగ్వాదాలకి దిగారంట. వీళ్ళిద్దరి వాదనలో ఎవ్వరూ కూడా తగ్గట్లేదంట. ఇదంతా చూస్తున్న శివుడు వీళ్ళ వాదనని ఎలాగైనా ఆపాలని, తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజున ఇద్దరి మధ్య కూడా జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. శివయ్య వాళ్ళిద్దరికీ కూడా ఈ లింగం యొక్క ఆది అంతం తెలుసుకోవాలని పంపించారంట. ఈ లింగం యొక్క ఆది అంతం తెలుసుకోవడానికి విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివుని యొక్క అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్ళారు. మరోవైపు బ్రహ్మ తన హంసవాహనమెక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించారంట. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలు చివర ఏదో అని తెలియక వెతుకుతూ అలసిపోయారంట. చివరికి ఇంకా లాభం లేదని ఇద్దరూ కలిసి శివుని వద్దకు చేరుకుని, మేము నీ శక్తిని తెలుసుకోలేకపోతున్నాము అని అడగగానే శివయ్య చిరునవ్వు నవ్వి, మీ ఇద్దరూ కూడా మీలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని పోటీతో వాదోపవాదనలు దిగారు కదా, అది గమనించి నేను మీ పోటీని ఆపడానికే ఇలా లింగాకారంగా అవతరించాల్సి వచ్చిందని శివయ్య చెబుతారు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుని ఆధిక్యతను గ్రహించి పూజించి చాలా గొప్పగా కీర్తిస్తారు. ఆ రోజే మనందరం కూడా చేసుకునే Mahashivratri అయిందని పురాణాల ప్రకారం కథనం ఉంది. Mahashivratri చేసుకోవడానికి మరో రెండు కారణాలైతే మన పురాణాల్లో ఉన్నాయండి. అందులో రెండవది ఏంటంటే, క్షీరసాగర మథనం సమయంలో నిప్పులు చిమ్ముతూ విషం బయటికి రావడం అనేది మనందరికీ తెలిసిన కథ ఒకటి ఉన్నది కదండి. ఆ విషయాన్ని శివుడు తన గరళం నందు నిలిపి ముల్లోకాలను కూడా కాపాడడం, ఆ కాపాడిన ఆ కాలరాత్రి నాడే Shivaratri అని మన పురాణాలు అయితే తెలియజేస్తున్నాయి.
సమస్త చరాచర జీవరాశులను కాపాడడానికి తన కంఠంలో గరళాన్ని దాచడం వల్ల ఆ పరమశివుణ్ణి అందరూ కూడా నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. రెండవ కథనం ఇలా ఉండగా ఇంకొక కథనం ఏమిటంటే శివపార్వతులు కూడా ఏకపైన రోజు, శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు ఆ రోజే అని మన పురాణాల్లో ఉన్నాయండి. ఆ రోజైతే చాలా దేవాలయాల్లో శివపార్వతుల కళ్యాణం జరపడం మనం అందరం కూడా చూస్తూనే ఉంటాం కదా. శివయ్య లింగరూపం దాల్చిన రోజు, సమస్త చరాచర జీవకోటిని కాపాడటానికి విషాన్ని తన కంఠంలో దాచిన రోజు, అలాగే శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు, ఈ మూడు కలిసి ఒకే రోజున జరిగే రోజే Mahashivratri. అంత గొప్పదండి Mahashivratri. ఇంత పరమ పవిత్రమైన రోజున మనందరం కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా ఆ శివయ్యకి తప్పక కరుణిస్తాడు. శివుడు అభిషేక ప్రియుడు అంటారు కదండి. భక్తితో, నిర్మలమైన మనసుతో, పూర్తి విశ్వాసంతో కొంచెం నీళ్లతో అభిషేకం చేసినా చాలు, ఆ శివయ్య ఎంతో పొంగిపోయి తన భక్తులని కష్టాల నుండి గట్టెక్కిస్తారు. అందుకే కదా మన శివయ్యను భోలాశంకరుడు అని కూడా అంటారు. దేవతలకే దేవుడు, అందుకే మరి మహాదేవుడు అంటారు. తన కంఠంలో గరళాన్ని దాచాడు గనక నీలకంఠుడు అంటారు. పార్వతీదేవికి సగభాగాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. గంగమ్మకు తన తలపై స్థానాన్ని ఇచ్చి గంగాధరుడయ్యాడు. ఇలా వేవేల నామాలున్నాయి మన శివయ్యకు. ఇంత పరమ పవిత్రమైన రోజున మనందరం కూడా భక్తితో ఆ శివయ్యను ఆరాధన చేస్తూ పగటిపూట అంతా ఉపవాసం చేసి రాత్రి జాగరణ చేసి లింగోద్భవ సమయంలో దేవాలయంలో ఆ అభిషేకాలు చేస్తే చాలా మంచిదండి. ఎవరైనా ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం ఉపవాసం చేయొద్దు. భక్తితో శివ పంచాక్షరి మంత్రం జపించినా ఆ శివయ్య కరుణిస్తారండి. నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నా రంగోలీ ఎలా అనిపించింది మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.